మమ్మీ, మమ్మీ, 304 బ్యాచులర్స్కి ఇచ్చింది ఎవరు?
మీ డాడీ ఇచ్చారు. అయినా వాళ్ళు బ్యాచిలర్స్ కాదు, ఫ్యామిలీనే. ఆ అబ్బాయికి రీసెంట్గానే మ్యారేజ్ అయిందంట. వాళ్ళ ఆవిడ పుట్టింటికి వెళ్ళింది డెలివరీ కోసం. బావ బామర్దులు ఉంటున్నారు.
పెళ్ళైందా వాడికి? అలా లేడే.
మగవాళ్ళకి పెళ్ళైతే గుర్తుపట్టడం చాలా కష్టం. అదే ఆడవాళ్ళకి పెళ్ళైతే మాత్రం కనిపెట్టేయొచ్చు. ఎందుకంటావా? పోతేగా.
అమ్మాయి ఫోటో పెడితే చాలు యాడ్ రిక్వెస్ట్లతో చంపుతారు ఎతవలు. ఈ టైంలో ఎవరబ్బా? హలో
ఏంట్రా బంగారం, నన్ను అలా వదిలేసావు?
కిషోర్,
అవునరా, నువ్వు నా ఫోన్ ఎత్తట్లా, కనిపించట్లా, మాట్లాడట్లా. ఇదేనా మన ఫ్రెండ్షిప్?
నీ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్లా అనిపించట్లేదు. నీ బిహేవియర్లో ఏదో చేంజ్ నాకు నచ్చట్లేదు.
ప్లీజ్ రా, ట్రై టు అండర్స్టాండ్ మీ. మనది ఫ్రెండ్షిప్ కాదు, లవ్. అసలు నా డ్రీమ్స్లో నువ్వు ఎలా కనిపిస్తావో తెలుసా? సెక్సీగా, న్యూడ్గా.
కిషోర్, స్టాప్ it. నేను నీకు ఫోన్ పెట్టేస్తున్నాను.
ఒసేయ్, ఏంటే పిచ్చి పిచ్చి నాటకాలు ఆడుతున్నావా? నాతో 2 ఏళ్లు తిరిగి అవి కొనిపించి ఇవి కొనిపించి ఇప్పుడు అవసరం తీరాక వదిలేస్తావా? నరుకుతా. నీకింత పెట్టుబడి పెట్టిన నాకాక ఇంకెవరికిస్తావే నీ మనసు? రేపు కాలేజీకి రా, మనది ఫ్రెండ్షిప్ కాదు లవ్ అని కన్ఫర్మ్ చేయి. అగ ఓ ముద్దు పెడుతున్నా, పెట్టించుకో. ఇప్పుడు ఫోన్ పెట్టు.
నేను యుఎస్ వెళ్ళిపోతాను మమ్మీ.
వెళ్దుగాని బేబీ, పడుకోరా.
కన్సల్టెన్సీ వాళ్ళు ఇచ్చిన పేపర్స్. అయినా యూఎస్ వెళ్దాం అనుకున్న దాన్ని పాస్పోర్ట్ కోసం ముందే అప్లై చేసుకోవాలి. ఇంత డిలే చేస్తాలా? రేపటి నుంచి నేను ఉండను. మరి ఒక్కదానివి ఎలా చూసుకుంటావో ఏమో. పద.